ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 3వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, తేదీ 2025 డిసెంబర్ 3 బుధవారం, శుద్ధ త్రయోదశి ఉదయం 10:02 వరకు కలదు. తదుపరి చతుర్దశి తిథి వస్తుంది. భరణీ నక్షత్రం సాయంత్రం 5 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:18, సూర్యాస్తమయం 5:26, పరిఘయోగం, తైతుల కరణం, రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:30 వరకు కలదు. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున 4 నుండి 5:30 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 12:46 నుండి 2:30 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 9 నుండి 10 వరకు కలదు. విశేషంగా డిసెంబర్ 3వ తేదీ బుధవారం హనుమద్వ్రతం కావున ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని ఈ విధంగా పూజించండి. ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి యొక్క వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి దగ్గర ఆవు నెయ్యితో మరియు చెమేలి నూనెతో దీపారాధన చేసి ఆంజనేయ స్వామి పటానికి చక్కగా అలంకారం చేసి స్వామికి సింధూరం సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేసి తెల్ల జిల్లేడు పూలతో మరియు తమలపాకులతో అర్చన చేసి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఓం శ్రీం రామ్ రామాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని ఈరోజు జపిస్తూ ఉండటం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మనకు కలిగి శ్రీరాముల వారి యొక్క ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మరియు అదే దేవాలయంలో శనగలు, గుగ్గిళ్ళు, పాయసం, అటుకులు, బెల్లం నైవేద్యంగా సమర్పించి వాటిని వినియోగం చేసిన సమస్తమైన కోరికలు మనకు నెరవేరగలవు. ఈరోజు బ్రాహ్మణులను పిలిపించుకొని మన్యసూక్త పారాయణం మరియు సుందరకాండ పారాయణం చేయించిన సకల శత్రు నిర్మూలన అనేది జరుగుతుంది. ఈరోజు సాయంత్రం హనుమద్వ్రతం జరిపించుకొని శ్రీరామ పట్టాభిషేక పారాయణం జరిపించిన చాలా మంచి ఫలితాలను కలుగజేస్తుంది. ఈరోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబలాః దుష్ట రాక్షస సంహార మమ సర్వశోక వినాశన సర్వారిష్ట నివారాయ సకల భూత ప్రేతాది ధ్వంసినే శ్రీరామదూత నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా.
ఈ యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉదయం సాయంత్రం భక్తి శ్రద్ధలతో జపం చేసుకోవడం వలన సకల కార్యాలు మీకు సిద్ధిస్తాయి, సకల శుభ ఫలితాలు కలుగుతాయి. రాముల వారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలిగి అనుకూలమైనటువంటి యొక్క దాంపత్య సుఖం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి సుఖంగా ఉంటారు. మరి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు మీలో ఉన్నటువంటి యొక్క చురుకుదనం పైకి వస్తుంది, మంచి ఫలితాలు కలుగుతాయి. నిర్ణయ శక్తి, మాటలో నిగూఢత, ఉద్యోగంలో మరియు ప్రతిఫలం, రీసెర్చ్ మీ పనిని గుర్తిస్తారు. ఎదుగుదలదారులు స్పష్టమవుతాయి. ఇంటర్వ్యూలు కొత్త బాధ్యతలకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులు కొత్త కస్టమర్స్ ఆర్డర్స్ రాగలవు. మార్కెట్లో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో గతంలో నిలిచిపోయిన డబ్బు వచ్చేటువంటి అవకాశం కలదు. రియల్ ఎస్టేట్ పనుల్లో ల్యాండ్ వెరిఫికేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభదాయక సమాచారం వస్తుంది. ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి wiring, power fitting, solar works లాంటి పనుల్లో మంచి ఆదాయం అనేది కలగగలదు. అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండగలరు. ఆరోగ్యం విషయంలో బ్యాక్ పెయిన్ వల్ల కొంత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. బంధువుల యొక్క మధ్య రియలైజేషన్ బాగుంటుంది. అన్ని వ్యవహారాలలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి ఈరోజు పరిష్కారం హనుమాన్ చాలీసా ఒక్కసారి పారాయణం చేసుకోండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఈరోజు ప్లానింగ్, శాంతి, వ్యవహార దక్షత ఇవి మూడు మీకు మంచి బలాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో క్రష్ ఉన్నా కానీ మీ యొక్క పద్ధతి వల్ల పనులు డిలే కాకుండా సవ్యంగా సాగుతాయి. వ్యాపారులకు క్రెడిట్ కంట్రోల్లో ఇంప్రూవ్మెంట్ కలిగి ఉంటుంది. దానిలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విద్యార్థులు చదువులో మంచి వృద్ధి చెందుతారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఆదాయం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మహిళల వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. న్యూ ఇన్కమ్ సోర్స్ రావచ్చు. ఈరోజు మహిళలు మంచి అభివృద్ధిలో ఉంటారు. కుటుంబ నిర్ణయాలలో ప్రధాన పాత్రను పోషిస్తారు. మొత్తం మీద ఈరోజు ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం దేవాలయంలో పాలు లేదా పెరుగు నైవేద్యం ఇవ్వండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు మీ యొక్క మాటలలో చురుకుదనం కనిపిస్తుంది. మీరు అనుకునేదే తడువుగా ప్రతి పని కాగలదు. ఉద్యోగంలో మంచి స్థానం లభించగలదు. వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి.
ఫైనాన్స్లో ధన రాబడి బాగుంటుంది. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఎలక్ట్రికల్ మరియు ఇత్యాది కంప్యూటర్ రంగాలలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఆరోగ్యంలో చిన్నపాటి మైగ్రేన్ సమస్య అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు అనేటివి మీరు తీసుకోవాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఈరోజు పరిష్కారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి శక్తివంతమైన ఓం వద వద సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపం చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి భావోద్వేగాలు, కుటుంబం, ఆర్థిక సమతుల్యత ఈ మూడు కూడా కీలకం అయ్యేటువంటి ఒక రోజు. ఉద్యోగంలో కొన్ని చిన్న చిన్న అపోహలు రావచ్చు, అయినా అవి వెంటనే పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో, భూ వ్యవహారంలో మంచి లాభాలు కలిగి సంతోషంగా ఉండగలరు. ఫైనాన్స్లో లేట్ పేమెంట్ వలన ధన నష్టం అనేది కలుగుతుంది. దాంపత్యంలో సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్లో రెంటెడ్ హౌసెస్ బిజినెస్ లాభసాటిగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాల్లో మంచి సహాయం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి మంచిగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. ఈరోజు పరిహారం శివాలయంలో 1108 సార్లు పంచాక్షరి యొక్క మంత్రాన్ని ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. సకల శుభాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి వ్యక్తిత్వం, ధైర్యం, నాయకత్వ లక్షణాలు మీకు ప్లస్ పాయింట్గా మారుతాయి. ఉద్యోగంలో ముఖ్యమైన పని మీ చేతుల్లోకి రావచ్చు. ప్రమోషన్ గురించి చర్చ జరిగి మంచి న్యాయం మీకు జరుగుతుంది. వ్యాపారాలలో అధికమైన లాభాలు కలవు. అన్ని రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మహిళలకు శుభ సూచనలు కలిగి మీ యొక్క వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఎలక్ట్రికల్ రంగంలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్కు న్యూ వెంచర్స్ అనేటివి రావడం వలన అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. ఆరోగ్యంలో శ్రద్ధ బాగా వహించాలి. కొద్దిగా బలహీనత కలిగి ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. కళ్ళ మీద ఎక్కువగా స్ట్రెంగ్త్ పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దాంపత్య సుఖం బాగుంటుంది. షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం అనేది బాగుంటుంది. ఈరోజు పరిహారం సూర్య భగవానునికి జలము సమర్పించి ఓం నమో భగవతే సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ప్రతి పని పద్ధతి ప్రకారం సాగేది ఇదే రోజు. ఉద్యోగంలో పెండింగ్ ఫైల్స్ క్లియర్గా రాగలవు. వ్యాపారాలలో కొత్త కంపెనీల సపోర్టు వల్ల మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఫైనాన్స్లో మంచి లాభాలు అనేటివి కలిగి కంట్రోల్గా ఉంటారు. విద్యార్థులకు చదువులో చక్కగా రాణిస్తారు. మహిళలకు వారి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు మరియు హెల్త్ పరంగా బాగుంటారు. ఎలక్ట్రికల్ రంగం, ఏసీ ఇన్వర్టర్స్ సర్వీస్ అనేది బాగుంటుంది. రియల్ ఎస్టేట్లో మంచి లాభాలు కలిగి ఉంటాయి. దాంపత్య జీవితంలో చిన్న సమస్యలైనా కానీ త్వరగానే అనుకూలంగా మారిపోయి సంతోషంగా ఉంటారు. షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. విదేశీ ప్రయత్నాలలో డాక్యుమెంటేషన్ బాగుంటుంది. రైతులకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామంలో 11 పేర్లు 108 సార్లు చదవండి. మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సృజనాత్మకత, చర్చా సామర్థ్యం, కలతలు తగ్గటం ఇటువంటివన్నీ కూడా ఆలు పాజిటివ్గా ఉంటాయి. ఉద్యోగంలో మీ మీద ఆధారపడే వారికి అండగా నిలవాలి. వ్యాపారాలలో ప్రచార కార్యక్రమాలు మంచి ఫలితం అనేటివి మీకు ఇవ్వగలవు. ఫైనాన్స్లో ఇన్వెస్ట్మెంట్స్, సిస్టమేటిక్స్, సేవింగ్స్ మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. విద్యార్థులకు ప్రాజెక్ట్ వర్క్స్లో విజయం అనేది లభించగలదు. మహిళలకు మంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యంలో షోల్డర్ పెయిన్ ఇత్యాది విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎలక్ట్రికల్ రంగం, హోమ్ సర్వీస్ కాల్స్ ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్లో రీసేల్ ప్రాపర్టీస్ విషయంలో మంచి ఆఫర్స్ అనేటివి మీకు కలగగలవు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసికి నమస్కారం చేసుకొని కొద్దిగా పప్పు బెల్లం నైవేద్యంగా సమర్పించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి స్ట్రాటజీ ప్లానింగ్, గోప్యత కలిగి ఇంపార్ట్మెంట్ పనులన్నీ కూడా పూర్తి కాగలవు. ఉద్యోగంలో అథారిటీ అనేది పెరుగుతుంది. వ్యాపారంలో పెద్ద డీల్స్ గురించి చర్చలు మొదలవుతాయి. ఫైనాన్స్లో లోన్స్ లేదా డెబిట్స్ తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులలో రీసెర్చ్ కెపాసిటీ బాగుంటుంది. మహిళలకు శాంతి కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్ రంగంలో IT buildings, software కంపెనీస్లో పని అవకాశాలు మీకు ఎక్కువగా రాగలవు. ఆరోగ్యంలో బీపీ, స్ట్రెస్ తగ్గించుకోవాలి. దాంపత్యంలో మాటను జాగ్రత్తగా వాడాలి. దానివలన కలహాలు అనేటివి తగ్గుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు కలవు. షేర్ మార్కెట్లో మిడ్ క్యాప్ గుడ్ రిటర్న్స్ బాగుంటాయి. విదేశీ ట్రావెల్స్కి తేదీలు ఫైనలైజ్ కాగలవు. రైతులకు అనుకూలమైనటువంటి యొక్క రోజు ఈ రోజు. అందరికి కూడా శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు పరిహారం కార్తికేయ స్వామికి నల్ల నువ్వులు సమర్పించండి. మరియు బెల్లం, నువ్వులు, పప్పు ధాన్యాలు వినియోగం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ప్రమాణబద్ధమైనటువంటి పని, మాట్లాడే విధానం అన్నీ కూడా బాగుంటాయి. అన్ని రంగాల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి మరియు ఫైనాన్స్, విద్య, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి సానుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మొత్తం మీద ఈ రాశి వారికి శుభగ్రహ సంచారం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మహిళలకు శుభ సూచనలు. ఎలక్ట్రిక్ రంగంలో మంచి అభివృద్ధి అనేది ఈ మహిళలకు కలదు. మరియు అందరూ కూడా మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరి ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని ధూపదీపాలతో పూజించండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శ్రద్ధ, శ్రమ, కర్తవ్య పాలన ఈరోజు మిమ్ములను ఎంతో ఎత్తుకు తీసుకెళ్తాయి. అప్రూవల్స్, ఫైల్స్ డిస్కషన్ మీకు మంచిగా జరుగుతుంది. వ్యాపారాలలో మంచి లాభాలు మీకు కలగగలవు. ఫైనాన్స్లో సేవింగ్స్ ఇంచుమించు పెరుగుతాయి. విద్యార్థులకు ప్రాక్టీస్ చాలా అవసరం. మహిళలకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది బాగుంటుంది. ఆరోగ్యంలో నెక్ పెయిన్స్ ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. జనరేటర్, ట్రాన్స్ఫార్మర్ రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలవు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు దాంపత్యంలో సుఖమైన జీవనం గడపగలరు. షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. విదేశీ పనుల్లో రియలైజేషన్ అనేది బాగుంటుంది. రైతులకు మంచి ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు, మంచి పనులు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు పరిహారం శని దోష నివారణకు నువ్వుల నూనె దీపం వెలిగించండి. మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొత్త ఆశలు అనేటివి, కొత్త అవకాశాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో మీ యొక్క పనిని ప్రత్యేకంగా గుర్తిస్తారు. వ్యాపారాలలో స్థిరత్వం, కొత్త కాంటాక్ట్స్ రాగలవు. విద్యార్థులకు ప్రాక్టికల్ సబ్జెక్టులో ప్రయోజనం అనేది ఉంటుంది. ఫైనాన్స్లో కొత్త ఆదాయ మార్గం అనేది కలిగి ఉంటుంది. మహిళలకు హెల్త్ కాన్ఫిడెన్స్ బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్ రంగంలో ఇండస్ట్రియల్ ప్యానల్ వర్క్స్ బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పెట్టుబడిదారులకు ఆకర్షణీయ అవకాశాలు ఉండగలవు. ఆరోగ్యంలో తగు జాగ్రత్తగా ఉండాలి. నిద్ర చాలా అవసరం. ఎక్కువగా తోటకూర, బచ్చలి కూర ఆహారంలో తీసుకుంటూ ఉండాలి. దాంపత్యంలో సుఖమైన జీవనం అనేది గడపగలరు. మార్కెట్ రంగంలో ఈరోజు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విదేశీ పనుల్లో అప్రూవల్ రాగలదు. రైతులకు నీరు, ఎరువుల లభ్యం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు ఈరోజు పరిహారం శివాలయంలో స్వామికి సంబంధించినటువంటి నల్ల ఉమ్మెంత పూలు కానీ తుమ్మి పూల హారం కానీ అర్పణ చెయ్యండి. మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి భాగ్యబలం, దేవోపాసన, శాంతి ఇవన్నీ కూడా ఆల్ పాజిటివ్గా మీకు ఉంటాయి. ఈరోజు ఉద్యోగంలో స్లో మూమెంట్ మీకు ఉంటుంది. వ్యాపారులకు కస్టమర్స్ నుండి ప్రైజ్ అనేది రాగలదు. ఫైనాన్సులో పెండింగ్ పనులు పూర్తవుతాయి. విద్యార్థులు డ్రాయింగ్ సబ్జెక్టులలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎలక్ట్రికల్ రంగం వారికి లైటింగ్, హౌస్ వైరింగ్ పనులు ఎక్కువగా ఉంటాయి. శుభకార్య సూచనలు. ఆరోగ్యంలో తగు జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితంలో ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు రాగలవు. విదేశీ పనుల్లో మంచి ఫలితాలు అనేటివి వచ్చి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. కాబట్టి ఏ పనిలోనైనా ఏ విషయంలోనైనా మంచి లాభాలు అనేటివి కలిగి సంతోషంగా ఉండగలరు. మరి ఈరోజు పరిహారం ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.